Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ముందుగా మీకు అందరికీ హ్యాపీ సండే. ఈ సండే మన ఇంట్లో పొద్దున్నే లేయంగానే లేయంగానే గొడవ, చిన్న పాపకి పెద్ద పాపకి వాళ్ళ అమ్మకి. అంటే పెద్ద పాప వాళ్ళ అమ్మ ఒక పక్క, చిన్న పాప ఒక పక్క. తనేమో ఇడ్లీ వద్దని దోశ కలపమని రాత్రి అంతా చెప్పిందంట. ఇప్పుడు వాళ్ళు పొద్దున్న లేచి ఏంది మా టిఫిన్ అంటే ఇడ్లీ అనగానే ఇడ్లీ అని చెప్పేసి అరుచుకుంటా ఉన్నారు. వాళ్ళు అసలు చూద్దురండి, నేను చెప్పడం కాదు, మీరు చూద్దురండి. చైతో
ఏంది
ఏం అరుచుకుంటా ఉన్నారు మీరు?
రాత్రి ఇడ్లీ పిండి వద్దని దోశ పిండి అడిగానయ్యా.
అడిగితే ఏం
అయితే ఇడ్లీ పిండి తెచ్చారు.
ఇడ్లీ పిండి కలిపారు.
ఇడ్లీ పిండి కలిపారు.
అయితే ఇప్పుడు కలిపితే ఏం తినవా? తినవా? పా అమ్మకాడి పా పా. ఏం చెప్పావు అసలు నువ్వు అమ్మకి ఏం చెప్పావు? ఏదో ఇడ్లీ పిండి కలిపారు కదా, పొయ్యేసి వాళ్ళకి మళ్ళీ దీంట్లోకి చికెన్ కావాలన్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి మనకి నాటుకోడి ఇదే.
డాడీ
శతుద్రవంశ యోధురాలు, 100 మందిని చంపి గాని చావని మహావీరురాలు, జుట్టుకోడి ఈ సండే ఫ్రైకి అనమాట. ఇది ఇడ్లీలోకి వచ్చేసి బాయిలర్ చికెన్ తీసుకొచ్చాను. పొయ్య రాజేశారు. ఏందమ్మా?
ఇడ్లీ పిండి రాత్రి ఏపిచ్చిండు డాడీ. ఈ పిల్ల ఏమంటే దోశ పిండి అంటుంది ఇప్పుడు.
రాత్రి చెప్పిందంటగా.
ఆహా చెప్పలా, ఇడ్లీ పిండి అనింది.
నువ్వు చెప్పిందంటగా.
నేను అసలు ఏమన్నాను? ఇడ్లీ పిండి అనలా, దోశ పిండి అన్నా.
ఇడ్లీ పిండి నన్ను అనింది, కావాలంటే అమ్మని అడుగు.
కాదు, నాకు ఇడ్లీ పిండి వద్దు.
అవును, తెల్లారేసరికి మాట మార్చేస్తుంది. ఇప్పటికిప్పుడు నానబోయాలన్నా ఎట్ట ఇది దోశ అయిద్దా? కాదు, చెప్పినా కూడా వినట్లేదు.
అట్టంటే ఎట్టరా సొంటి టెంకాయలు, నా చిన్ని టెంకాయలు, నీకోసం మెత్తటి ఇడ్లీ చూడు, పట్టుకోకుండానే చినిగిపోయే ఇడ్లీ, మల్లె పువ్వు లాంటి ఇడ్లీ,
ఇడ్లీ అరుగుదలకు మంచిది. చినిగిపోయే ఇడ్లీయా?
తునిగిపోయే ఇడ్లీ.
చినిగిపోయే ఇడ్లీ అన్న డాడీ.
ఇదిగో నోట్లో పెట్టి పెట్టకనే కరిగిపోయే ఇడ్లీ చూడు, ఒంగోలు ఇడ్లీ.
ఇటు చూడు.
వద్దా? బొగ్గ మీద మచ్చ నాన్న, బొగ్గ ఎవరు పట్టుకున్నట్టున్నారా?
ఆహా, నెల్లూరు. అదిగో కెమెరా.
చూడు కెమెరా.
హాయ్.
నిహారిక అయితే ఈ చికెను పొయ్యి మీద పెట్టేసింది. మూత చూపిస్తాము.
ఆల్రెడీ ఉడుకుతుంది. అమ్మో, గ్యాస్ మీద పెట్టుకోమంటే ఏందో ఇక్కడ ఇది ఉడకాలంట, ఇడ్లీ అక్కడ ఉడకాలంట. టైం అయితే 6:30 అవుతుంది ఫ్రెండ్స్.
ఊదురు కొట్టలే ఎత్తులకు
ఆ పక్కనే ఉంటుంది చూడది, మట్టిలో కింద పడిపోయి ఉంటుంది పందుకుళ్ళు దాంట్లో.
నువ్వు కింద పడేసావా?
నేను పడేలా పడిపోయి ఉంటుంది అని అంటున్నా తల్లు. కరివేపాకు బాగా ఎగురులేసుకుంటూ వస్తుంది ఫ్రెండ్స్ చెట్టు.
రెండోసారి వస్తుంది బావా. ఫస్ట్ సారి చూడు ఇంత ఎత్తు అయ్యింది, ఇంత కొమ్మ అని కొరికేసింది పందికొక్కు తెలుసా?
ఇంత ఎత్తు అయ్యింది.
మేము పొనుకొని నిద్ర లేసాము చూసరికి వాలిపోయింది. మేము చూసరికి పోయింది కుతుల్లో
నిమ్మ చెట్టే కదా ఇది?
అది కమలా పుండ్లా ఉంటాయి బావా నిమ్మకాయలు.
అవునవును, ఆ విత్తనాలు తిని వేస్తే వస్తాయా రావా అని చెప్పి ట్రై చేసాం ఫ్రెండ్స్, వచ్చింది.
ఆ నిమ్మ చెట్టు
పుల్లగా ఉంటాయి డాడీ.
3 మల్లె మొక్కలు వేస్తే ఒక మల్లె మొక్క మిగిలింది. చిర్రాకు ఈడ కూడా వచ్చినట్టుంది.
మొన్నదా బాగా
చిరాకు కాదు అది, కోడి జుట్టాకు.
కోడి జుట్టు,
కోడి చుట్టాక
కోడి జుట్టులాగే ఉండిద్ది.
ఇదే పరిస్థితి. చిన్న టెంకాయలు పోయి ఓదారుద్దారండి. తానాని నాని అంట్లు కాడ కూడా గొడవ వేసుకున్నట్టున్నారు మీరు. ఏమే
చిట్టుగా తోమిస్తాము అంట్లు, అందుకే నేను
అట్లయితే మెయిన్ కారణం అది.
కాదు దోసపిండి కావాలి.
ఇప్పుడు మనం happy family Niharika village home sisters వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాం. ఆమె ఇల్లు చూపిస్తుంది ఇప్పుడు మనకి. అమ్మా చైతన్య, మీ ఇల్లు పరిచయం చేస్తావా లేకపోతే ఇటు నుంచి వెళ్ళిపోవాలా? ఓ నువ్వు కూడా వంట చేస్తున్నావా? చూసారా ఫ్రెండ్స్, గ్యాస్లో గ్యాస్ లేకుండా వంట చేస్తుంది. ఏంది అది?
టెంకాయ.
ఒరే ఒరే ఒరే, చికెన్ ఇంట్లో మీరు మీ ఇంట్లో కూడా, మా ఇంట్లో కూడా చికెనే. అరే రే రే, ఈ గ్యాస్ ఇంకా ఖాళీగా పెట్టినావు, అన్నం పెట్టలే ఇంకా ఆకలేస్తుంటే.
ఇది ఇల్లు ఇల్లు.
ఏంది వంట సామానా? ఇది ఇల్లే. ఆహా, బెడ్రూమ్ ఇది. బెడ్ ఒకటే లేదు, కాకపోతే బెడ్రూమ్. ఓకే, ఎవరు పడుకున్నారు లోపల?
దాని మీద పడుకుని అది బెడ్.
అది బెడ్ చేసేదాన్ని. ఏం సామానా? ఓకే, బాత్రూమ్.
ఇది బాత్రూమ్.
బాత్రూమ్ డోర్ లేకుండా బాత్రూమ్ పెట్టేసి ఇక్కడ.
రాత్రి అయినా పెట్టేస్తా.
Very good. మీ ఇంట్లో నువ్వు తప్ప ఇంకెవరు పట్టేటట్లేరమ్మా. ఇప్పుడు పెద్ద టెంకాయలకి పోదాం.
ఇది మా ఇల్లు,
బాగుందా ఇల్లు?
చాలా బాగుంది, చాలా బాగుందమ్మా. హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్, పెద్ద టెంకాయలు ఇంటికి వెళ్తారని ఫ్రెండ్స్.
ఇది మా ఇల్లు.
ఏదమ్మా?
ఇంకా
ఆహాహాహాహాహా. ఆ కింద ఏందమ్మా?
ఇదా?
ఆ రూము లోపల లోపల రూమ్ పెట్టినాక స్టోర్ రూమ్ అది.
ఇదా?
ఆ లోపల.
అదా? అవును.
ఇది
కిటికీలో చూడు డాడీ, మనుషులు లోపల ఎవరున్నారు?
ఒరే ఒరే లోపల ఎవరైనా ఉన్నారా లేదు చూద్దాం ఉండండి. ఒరే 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 ఒరే, లోపల ఎవరు లేరు.
ఉన్నారు, ఇద్దరు ఉన్నారు.
ఒరే ఇద్దరున్నారు. No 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 no, పడుకోన్నారు.
తీసుకొచ్చేదా?
ఏ ఎంత పొట్టెల్లా
వచ్చారా, బయటకు వచ్చారా? సూపర్.
అమ్మాయి నాకే తనుజా వెనక్కి పెట్టవేంది నాగా.
ఆ రూమ్లో ఎవరు ఉంటారు?
ఆ రూమ్లో ఎవరు లేరు. ఈముండిద్ది ఆ రూమ్లో. ఈ గర్భవతి.
అరే రే, గర్భం మటుకు లేదు కానీ గర్భవతి.
ఇదిగా గర్భం. ఇది మా బాత్రూమ్.
ఏది ఇదే?
ఇరవై సందులోంచి.
బాగుందమ్మా. సరే మీరు లేచి బ్రష్ చేసుకుంటే మనం ఇడ్లీ తినేద్దాం. అల్లం పేస్ట్ దంచి అమ్మకి.
అల్లం పేస్ట్ నేను కడిగిస్తా, నేను శుభ్రం చేసిస్తాను, ఆ పని దంచేయాలి. అమ్మ చెప్పింది. చెయ్యి పోతుందా?
ఏడపోతుంది? ఏడంటమ్మా?
ఇది మెత్తగా వచ్చిందా లేదా అని చూపిస్తుంది అల్లం పేస్ట్.
ఆహా, ఎవరు దంచారు అది?
ఆమె.
చైతన్య దంచిందంటే అసలు అల్లం పేస్ట్ మామూలుగా వచ్చిండదు, మెత్తగా. చూడండి ఫ్రెండ్స్ ఎంత మెత్తగా వచ్చింది అసలు. అబ్బా, ఇంకా భలే ఉంటుంది కూర టేస్ట్, సూపర్.
అరే చపాతీలో చికెన్ వేసుకున్నప్పుడు దాంట్లో ఏం కనిపించలే, అది తన దగ్గర చెప్పింది.
నువ్వేనా దంచింది అప్పుడు కూడా? వెరీ గుడ్, శబాస్ రా. పో అమ్మకి పో, వేసుకున్నది కూరలు.
డాడీ, అమ్మ ఇడ్లీ వాయి పెట్టేసింది.
నువ్వు బ్రష్ చేసుకోకూడదు అలాగే.
కూర ఇంకా కావాలా?
ఆహా, మల్లె పువ్వులు మల్లె పువ్వులు ఫ్రెండ్స్,
మల్లెపూల. ఓ మల్లెపూల అంటే ఇడ్లీలు అని చెప్పాలి బావా.
ఇడ్లీలు. చింతకాయలు పెద్ద టిఫిన్ చేస్తున్నారు. Happy Sunday అందరికీ.
కూర లేకుండా.
కూర లేకుండా అరే యాసదు లేరా కూర.
జరుగు. లెక్క పెట్టుకోదు.
తర్వాత బాయిలో మీకు మళ్ళీ వేడి వేడిగా బాయిలర్ చికెన్ అదిగోండి అక్కడ రెడీగా ఉంది.
ఏంటిది?
జుట్టుకోడి చికెన్ ఫ్రై.
ఇడ్లీలకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మరి మీకు అలవాటు ఉందో లేదో, ఒకవేళ మీకు ఎప్పుడు అలవాటు లేకపోతే ఒకసారి ట్రై చేయండి.
ఇప్పుడు ఇదేమ్మా చైతన్య నీ పైన
చాలా అంటే చాలా బాగుంటుంది ఇడ్లీ చికెను కాంబినేషను. నాకు బాగా మంచిగా అనిపిస్తుంది. అందుకోసం ఒకవేళ మీకు తినాలనిపిస్తే తినండి, లేదంటే లేదు.
మీకు నచ్చితే
అలా పోసుకొని శారువా ఇడ్లీ మీద తింటే
ఇదమ్మా. మళ్ళీ ఎందుకు అంత వేసేవా నేను అన్నే తిడుతుంది మళ్ళీ. ఎందుకు మమ్మీ ఇడ్లీ పైన అట్ట వేసేవంటది.
ఏరా
ఓ నీకు ఇడ్లీ పైన ఏమంటావా?
పోయి శారువా. తెల్లగా నిగనిగలాడే మల్లెపూ లాంటి ఇడ్లీలు ఎర్రగా కోపంతో రగిలిపోతాయి. ఎలా ఉంది? How is it?
బాగానే
సూపరా?
అద్దరిపోయింది అసలు.
అద్దరిపోయింది అసలు. చైతన్య నీకు ముక్కలు కావాలంటే అడిగేస్తా. చెప్పాలెట్టుందో, ఏమన్నా తక్కువైందో ఎక్కువైందో అదుకో. నువ్వంటే మాటలు లేవా?
నేను అల్లం పెట్టింది బండా.
అల్లం పేస్ట్ దంచింది ఆమె, మళ్ళీ చెప్పలేదు అనుకుంటుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అందులో కట్ల పొయ్యి మీద ఇంకా భలే ఉంటుంది టేస్ట్గా.
ఫ్రై కూడా కట్లు పోయిపోయిందా, రసం కూడా
రసం కూడా పెట్టేస్తావా? రసం గ్యాస్ మీద పెడతావా?
ఆహా ఆడబెట్టేస్తా.
సెగ
ఏమైంది పొయ్యి మీద పెట్టేసి పక్కకు వచ్చేస్తా. ఇలా నేను కూర్చోబెడతాలే పొయ్యి కాడ,
అమ్మో.
ఆయన కూర్చొని ఊతా ఉంటాడు. చాలు అంతదా?
జుట్టుకోడి ఫ్రై చేసుకునే విధానంలో ఎలా ఉంటుంది అనేది జుట్టుకోడి ఫ్రై కూడా పెడతాను ఫ్రెండ్స్, చూడండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా చేస్తుంది నిహారిక. పెద్ద ఐటమ్స్ ఏమి దాంట్లో. ఒకసారి అది మీరు రసంలో కానీ పచ్చళ్ళలో కానీ ఆ నంచుకో తినండి. ఆ జుట్టుకోడి ఫ్రై సూపర్ ఉంటుంది. అది కూడా వీడియో చేస్తాను చూడండి.
ఇడ్లీ అయితే తుంచుకోగానే తునిగిపోతుంది. అది మనం చేసుకునే దానికి బయటకు తేడా, అటు పట్టుకోగానే తునిగిపోతుంది. అంత మెత్తంగా రావాలంటే ఏం చేయాలి?
మినపప్పు ఎక్కువ వేసుకోవాలి. మినపప్పు
మరీ ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుందా?
లిమిటు ఇప్పుడు బయట వేసేదానికంటే కొద్దిగా ఎక్కువ వేసుకుంటాం మనం ఇంట్లో ఇడ్లీ కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకుంటే మెత్తగా ఉంటుంది.
ఓహో, మెత్తగా రావాలంటే మినపప్పు మెతుకు ఎక్కువ ఉండాలి.
ఇప్పుడు దోశ పిండి కూడా చూడు, మన ఇంట్లో దోశలు పోసుకొని తింటే నిద్ర ఎట్టొచ్చేసిద్దో మెత్తగా తింటున్న కూడా దోశ మెత్తగా బాగుంటుంది మన ఇంట్లో దోశ. అదే బయట దోశ తీసుకుంటే కడుపుకు సరిపోదు, అద్దాడుతూ ఉంటాం అంతే కదా.
దాంట్లో కొద్దిగా మైదా పిండి అది ఇది కల్తీ చేస్తారు.
దోసుకున్న టేస్టే పోద్ది అసలు మైదా పిండి వేస్తే.
అతుక్కుపోయిద్ది, తినలేము.
నేను చైతన్య ఇంకా తినలేదు బావా.
మొక్కలు తింటుంది.
ఫస్ట్ అసలు ఇడ్లీ వద్దన్నారు ఒకరు,
ఒక అమ్మాయి నా పక్కన కూర్చోంది.
అమ్మాయి సైలెంట్గా తింటుంది.
తింటా నేను మమ్మీ ఇడ్లీ తింటాను మమ్మీ అనేది వచ్చేతేనా.
ఇది ఫ్రెండ్స్ సండే, ఈ Happy Sunday morning బ్రేక్ఫాస్ట్ అయితే మాకు ఇడ్లీ, చికెన్ సూప్ అనమాట. దాంట్లోకి చేసింది నిహారిక చికెన్ కూర చేసింది. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోతుంది. మధ్యాహ్నం అయితే జుట్టుకోడి ఫ్రై రసం పెడుతుంది. జుట్టుకోడి ఫ్రై ఎట్లా చేసుకోవాలనేది సింపుల్గా దాంట్లో చెప్పేస్తాను, చూడండి. వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ఆల్ క్లిక్ చేసి పెట్టుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీ ఊరికి వస్తుంది. మీ ఫస్ట్ కామెంటు, మీ ఫస్ట్ లైక్, మీ ఫస్ట్ సపోర్టు మాకు చేయొచ్చు. మీకు నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్ వీడియో అయితే. ఓకే ఫ్రెండ్స్, ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో, ఇంకో మంచి బ్లాగ్తో, ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇంకో మంచి కామెడీ షార్ట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.
Bye friends.
Bye friends.
కొద్దిగా బిజీగా ఉంది, ఏనుకోవద్దు.